హాయ్ అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అసలు ఆ రణవీర్ భార్యకి దీనికి ఏంటి సంబంధం అమర్ అని మనోహరి అడగడంతో తన గురించి తెలుసుకుంటే నాకు కావాల్సిన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు దొరుకుతాయి మనోహరి అని అమర్ లోపలికి వెళ్తాడు. అదేంటి అసలు నా గురించి తెలుసుకుంటే అమర్కి ఏ ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి, అసలు అమర్ ఏం ఆలోచిస్తున్నాడు అని మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత బాగి తలస్నానం చేసి తల తుడుచుకుంటూ కబోర్డ్ని ఓపెన్ చేయగానే అందులో నుండి ఒక చీర, చీరతో పాటు తాళాల గుత్తి కింద పడుతుంది. వెంటనే ఆ బాగి ఆ తాళాల గుత్తిని చేతిలోకి తీసుకొని, ఇవి ఆరు అక్క అస్థికలు ఫోటో ఉన్న గది తాళాలు కదా, అసలు ఇప్పుడు వెంటనే నేను వెళ్ళి ఆరు అక్క ఫోటోని చూడాలి, అసలు మనోహరి నాకు ఎవరో ఫోటోని చూపించి ఆరు అక్క అని ఎందుకు అబద్ధం చెప్పిందో ఇప్పుడే తెలుసుకోవాలి అని బాగి పరిగెత్తుకుంటూ ఆ గది దగ్గరికి వెళ్ళి తాళాలని ఓపెన్ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే మనోహరి వచ్చి బాగీని అడ్డుకొని బాగీ చేతిలో ఉన్న తాళాలని లాక్కుంటుంది. అటుగా వెళ్తున్న అనామిక ఇదంతా చూస్తూ ఉంటుంది. అసలు ఈ గది తలుపుల్ని తీయకూడదు, అసలు నీకేం హక్కు ఉందని దీనిని ఓపెన్ చేసి చూడాలనుకుంటున్నావు, అమర్ పర్మిషన్ లేనిదే ఈ గది తలుపుల్ని ఓపెన్ చెయ్యకూడదు అని మనోహరి అంటూ ఉంటుంది. చూడు మనోహరి, ఇవన్నీ కూడా బయటి వాళ్ళకి, అంటే నీలాంటి వాళ్ళకి, నేను ఆయన భార్యని, నాకు ఎలాంటి పర్మిషన్లు అవసరం లేదు అని బాగీ చెప్తూ ఉంటుంది. నాకు ఈ ఇంట్లో సర్వాధికారాలు ఉన్నాయి, ఎవరి పర్మిషన్లు అవసరం లేదు, నీకు ఇంకా డౌట్గా ఉంటే వెళ్ళి ఆంటీ అంకుల్ని కూడా అడుగు, నీకే తెలుస్తుంది అని బాగీ అంటూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి నేను ఆంటీ అంకుల్కి ఈ విషయం చెప్తాను, ఈ గదిని తెరవబోయావని చెప్తాను అని మనోహరి వెళ్తూ ఉంటే వెళ్తున్న మనోహరిని బాగి ఒక్కసారిగా వెనక్కి లాగి, అలాగే నువ్వు ఎవరో ఫోటోని చూపించి నాకు ఆరు అక్క అని చెప్పానని కూడా చెప్పు మనోహరి అని చెప్పడంతో మనోహరి షాకింగ్గా వింటూ ఉంటుంది. అంత షాకింగ్గా చూడకు మనో, నిజం నీకు తెలిసిపోయిందని నాకు తెలిసిపోయింది, నువ్వు ఎవరో ఫోటోని నాకెందుకు చూపించావనే తెలుసుకోవడానికే ఇప్పుడు ఆరు అక్క ఫోటోని చూడాలనుకుంటున్నాను అని బాగి అంటుంది. ఆ ముఖంలో కంగారు, భయం, నేను ఆరు అక్క ఫోటోని చూస్తే నీకు వచ్చే నష్టమేంటి చెప్పు మను చెప్పు అని బాగి నిలదీస్తూ ఉంటుంది. సరే నువ్వు ఎలాగో చెప్పవు కదా, నేనే చూస్తాను అని మనోహరి చేతిలో ఉన్న తాళాలని లాక్కుంటుంది. నువ్వు ఇప్పుడే వెళ్ళి ఆయనకి ఈ విషయం చెప్పాలనుకున్నావనుకో, చెప్పేసే మను, అప్పుడు నేను కూడా చెప్తాను కదా, అసలు నువ్వెందుకు వేరొకరి ఫోటోని చూపించావు అని ఆయన నిన్నే అడుగుతారు. వెళ్ళు మను, ఇంకా ఇక్కడ ఎందుకు నిలబడి ఉన్నావు, వెళ్తావా లేదా అని బాగి అంటుంది. దాంతో మనోహరి తోక ముడుచుకొని వెళ్ళగానే బాగి మళ్ళీ తాళాలని ఓపెన్ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే అనామిక వచ్చి బాగి చేతిలో ఉన్న తాళాలను లాక్కొని, బాగి నువ్వు ఆరో ఫోటోని చూడకూడదు అని చెప్తూ ఉంటే, అదేంటక్క నేను ఆరు అక్క ఫోటోని ఎందుకు చూడకూడదు, నువ్వు కూడా తాళాలు లాక్కున్నావు, ఇవ్వక్క ఇవ్వు అని బాగి అడుగుతూ ఉంటుంది. నువ్వు చూడకూడదు బాగి అంతే అని మన అనామిక అంటుంది.
నేనెందుకు చూడకూడదు అని అడుగుతున్నానక్క, చెప్పు అక్క చెప్పు అని బాగి అడుగుతూ ఉండడంతో అది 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 దేవుడు నిర్ణయం కాబట్టి అని అనామిక నసుగుతూ చెప్తూ ఉంటుంది. దేవుడు నిర్ణయమా, ఏం మాట్లాడుతున్నావక్క అని బాగి అడగడంతో అవును బాగి, నువ్వు ఆరుని చూడడానికి కొడైకెనాల్ వరకు వెళ్ళావు కానీ చూడగలిగావా? చూడలేదు. గుడిలో మనిషిని చూసావు కానీ ముఖం చూడగలిగావా? చూడలేదు. నువ్వు ఎన్ని రోజులైంది ఈ ఇంట్లో ఉండబట్టి, కానీ నువ్వు ఫోటో చూడాలనుకున్న ప్రతిసారి కూడా చూడలేకపోతున్నావు. అంటే ఇది దేవుడి నిర్ణయమే కదా. నువ్వు చేయాల్సింది ఇంకా మిగిలిపోయి ఉంది బాగి. ఆ పని పూర్తి చేసిన తర్వాత నువ్వే చూద్దువుగానే, అంతవరకు చూడకు బాగి, ఎందుకంటే ఇది దేవుడి నిర్ణయం కాబట్టి అని అనామిక చెప్పడంతో అవునక్క నువ్వు చెప్పింది నిజమే, నేను చేయాల్సింది మిగిలి ఉందక్క, మనోహరి నుండి ఈ ఇంటిని కాపాడుకోవాలి అని బాగి చెప్తూ ఉంటుంది. అంతేకాదు తిరిగి రానంత దూరం మనోహర్ని తరిమి కొట్టాలి, అప్పుడు నువ్వు కావాలంటే ఫోటో చూడు బాగి, ఇది దేవుడి నిర్ణయం కాబట్టే నేను కూడా నీకు ఇలా చెప్తున్నాను. ఆ ప్రయత్నం మళ్ళీ వృధా అయిపోతుంది, ఇది దేవుడి నిర్ణయం ప్రకారమే జరగాలి అని అనామిక చెప్పడంతో సరే అక్క, మనోహరిని తరిమి కొట్టిన తర్వాతే ఎప్పుడు నేను ఆ ఫోటో చూడాలని రాసిపెట్టుందో అప్పుడే చూస్తాను అని బాగీ వెళ్తుంది. బాగీ వెళ్ళగానే మనోహరి వచ్చి అనామిక సైడ్ అదోలా చూస్తూ ఉంటే ఏంటి మనోహరి గారు అలా చూస్తున్నారు అని అనామిక అంటుంది. నేనంటే బాగి ఆ ఫోటో చూడకూడదన్న దానికి ఒక రీజన్ ఉంది, నువ్వెందుకు ఆరు ఫోటోని చూడొద్దని బాగీకి చెప్పి అలా పంపించేశావు, అసలు ఏం చెప్పి పంపించావు, అసలు నువ్వెందుకు చూపించడం లేదు అని మనోహరి అడుగుతూ ఉంటుంది. అంటే అరుంధతి గారి ఫోటోని చూసినప్పుడు బాగి చాలా బాధపడుతుంది, అందుకే నేను చూడొద్దని చెప్పి పంపించేశాను అంతే అంతే అని అనామిక కవర్ చేస్తూ ఉంటుంది. నువ్వు బయట పడిపోతావనుకుంటే ఇంత బాగా కవర్ చేసుకున్నావే, ఎన్ని రోజులు ఈ ముసుగులో దాక్కుంటావో నేను చూస్తాను అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత నిర్మలమ్మ సదాశివం గార్డెన్లో కూర్చొని ఉంటే అమర్ అక్కడే ఉంటాడు. అప్పుడే బాగి అక్కడికి వస్తుంది. నాన్న అమర్, మనము అరుంధతి అస్థికల్ని నదిలో కలపాలనుకున్నాం కదా, నీకు ఇష్టం లేదని తెలుసు, ఎందుకంటే అరుంధతితో ఉన్న బంధాన్ని తెంచుకోవడం నీకు ఇష్టం లేదని మాకు తెలుసు నాన్న, కానీ మన ఇంటికి మంచి జరగాలంటే కలపక తప్పదు నాన్న, కలిపేద్దాం అని వాళ్ళు అంటూ ఉంటే అలాగే అమ్మా, పంతులు గారిని పిలిపించండి అని అమర్ చెప్తూ ఉంటాడు. బాగి సంతోషంగా వింటూ ఉంటుంది. ఇదంతా వింటున్న అనామిక టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే గుప్తా గారు అనామిక దగ్గర ప్రత్యక్షమైపోయి బాలిక నువ్వు మా లోకంలోకి వచ్చే సమయం ఆసన్నమైనది అని చెప్తూ ఉండడంతో పౌర్ణమి వరకు నాకు సమయం ఉంది కదా గుప్తా గారు అని అనామిక అంటుంది. కానీ నీకు ఉన్న దారులన్నీ కూడా మూసుకుపోచున్నాయి బాలిక, అంతవరకు కూడా సమయం లేదు, నువ్వు మాతో వచ్చి తీరాల్సిందే, ఎందుకంటే పరిస్థితుల్ని నువ్వు కూడా చూస్తున్నావు కదా అని గుప్తా గారు చెప్పడంతో అనామిక మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు అమర్ నా గురించి అంటే రణవీర్ భార్య గురించి తెలుసుకుంటాడు, అంతేకాకుండా బాగి నిజానికి దగ్గరగా వచ్చేస్తుంది. అదే కనుక జరిగితే నన్ను ఈ ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారు. చిత్ర చెప్పినట్లు చిత్ర ఈ ఇంటికి కోడలిగా వస్తే ఈ ఇంట్లో నా పెత్తనం పెరుగుతుంది. వెంటనే వినోద్కి చిత్రకి పెళ్లి చేసేయాలి అని మనసులో అనుకుంటూ వినోద్ దగ్గరికి వచ్చి, వినోద్ నీకు ఈ విషయం తెలుసా, చిత్ర లైఫ్ సెటిల్ అయిపోతుంది, ఎందుకంటే ఒక మంచి సంబంధం వచ్చింది అని చెప్పడంతో, అదేంటి చిత్రకి సంబంధం వచ్చిందన్న విషయం నాకు అసలు చెప్పలేదే, నేను చిత్ర దగ్గరే ఉన్నాను కదా అని వినోద్ కోప్పడుతూ ఉంటాడు. అంటే నేను వార్డెన్ మంచి సంబంధం కదా పెళ్లి చేసుకోమని చెప్తున్నా, చిత్ర ఎందుకో కానీ మనసులో ఏం పెట్టుకుందో తెలియదు కానీ కాస్త సమయం అడిగింది అని మనోహరి చెప్పగానే వెంటనే వినోద్ చిత్రకి కాల్ చేస్తూ ఉంటాడు. చిత్రకి నేను ప్లాన్ చెప్పలేదు కదా, ఇప్పుడు దొరికిపోతుందేమో అని మనోహరి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి చిత్ర, నీకు పెళ్లి సంబంధం వచ్చిందంట, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదే అని వినోద్ అడుగు అడగగానే ఏం మాట్లాడుతున్నావు వినోద్ అని చిత్ర అంటుంది. ఇప్పుడే మనోహరి గారు చెప్పారు నీకు పెళ్లి సంబంధం వచ్చిందంట కదా అని వినోద్ అనగానే, ఓ ఇది మనో ప్లానా అని మనసులో అనుకుంటూ అవును అని చిత్ర అంటుంది. అయితే నువ్వు ఆ సంబంధానికి నో అని చెప్పేసే, అంతకంటే మంచి సంబంధం నీ దగ్గరికి వస్తుంది, వాళ్ళ తల్లిదండ్రులే నీ దగ్గరికి వచ్చి మాట్లాడబోతున్నారు, వాళ్ళకి ఓకే చెప్పు అని వినోద్ ఫోన్ పెట్టేసి, మనోహరి గారు అమ్మ నాన్న ఎక్కడ ఉన్నారు అని అడగడంతో లాన్లో ఉన్నారు అని మనోహరి చెప్తుంది. ఇక మనోహరి బాల్కనీలో నిలబడి ఏం మాట్లాడుకుంటారా అని మొత్తం వింటూ ఉంటుంది. నేరుగా వినోద్ అమ్మా నాన్న అన్నయ్య నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అనడంతో అమెరికాకు వెళ్తానని కాకుండా ఇంకేదైనా మాట్లాడు అని నిర్మలమ్మ అంటుంది. నా పెళ్లి గురించి అని వినోద్ అంటాడు. ఇప్పుడే మీకు ఒక మంచి సంబంధం చూడాలని అత్తయ్య మాట్లాడుతున్నారు, మీరే పెళ్లి గురించి మాట్లాడుతున్నారు అని బాగి అంటుంది. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని వినోద్ చెప్పగానే ఎవరు చిత్రనా అని అమర్ అడుగుతూ ఉంటాడు. అవును నేను చిత్రనే ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాను అని వినోద్ చెప్తూ ఉంటే ఏంటి చిత్రనా అని నిర్మలమ్మ సదాశివం అడుగుతూ ఉంటారు. చిత్రన నాకు ఎందుకో తన మాట తీరు అన్నీ కూడా సరిగ్గా అనిపించట్లేదు అని బాగి అంటుంది. నేను మీ పర్మిషన్లు అడగడం లేదు, చిత్ర నాకు చాలా బాగా నచ్చింది, మీరేంటి చిత్ర గురించి ఇలా మాట్లాడుతున్నారు అని వినోద్ కోపంగా బాగిపై విరుచుకుపడుతున్నట్లు మాట్లాడుతూ ఉంటాడు. రేయ్ ఏంట్రా నువ్వు వదినపై అలా మాట్లాడుతున్నావు, వచ్చినప్పటి నుండి చూస్తున్నాము, ఎందుకు బాగీపై అంత కోపంగా శత్రువులా చూస్తున్నావు? ఇప్పుడు నీకు మాత్రమే నచ్చితే సరిపోదు, బాగీకి కూడా నచ్చాలి, ఎందుకంటే తను ఈ ఇంటి కోడలు కాబట్టి అని నిర్మలమ్మ సదాశివం చెప్తూ ఉంటారు.